హలో ఫ్రెండ్స్, మీకోసం ఒక బెస్ట్ ఆఫర్స్ తెచ్చానండి. ఆ బెస్ట్ ఆఫర్స్ ఏంటంటే ఓన్లీ 3 డేస్ అండి. ఈ సారీ వచ్చేసి డోలా సిల్క్ సారీ అండి. ఈ సారీ కాస్ట్ వచ్చేసి 650 ఉన్న సారీ ఇప్పుడు మన ఆఫర్లో ఈ 3 డేస్ ఆఫర్లో 300కి ఇస్తున్నామండి. క్వాలిటీ గురించి డౌట్ పడిన అవసరం లేదండి, చాలా సూపర్ ఫైన్గా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది, శారీ చాలా బాగుంటుందండి. చూడండి, ఇదే స్టాక్ కాదండి, ఇంకా బల్క్లో స్టాక్ కూడా ఉందండి. నెక్స్ట్ రాఖీ పౌర్ణమి ఫెస్టివల్స్ పండగలు వస్తున్నాయి కదండి, పెట్టుబడులకైతే చాలా సూపర్గా ఉంటుందండి. తక్కువ రేటు చూడడానికి చాలా ట్రెండీగా ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి చూస్తున్నామండి. ఈ డేట్స్ వచ్చేసి 3rd, 4th, 5th అండి. ఇంత మంచి అవకాశాన్ని ఆఫ్లైన్ వాళ్ళు వచ్చే వాళ్ళు వినియోగించుకోండి ఫ్రెండ్స్, ఆన్లైన్ వాళ్ళు బుక్ చేసుకోండి. చూడండి సారీ, ఈ సారీ కూడా చాలా బాగుందండి. జ్యోతి అంటేనే నమ్మకము, నమ్మకము, క్వాలిటీ, తక్కువ రేటు మన జ్యోతి సారీ స్పెషాలిటీ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, డౌట్ లేదండి. హోల్సేల్ వాళ్ళు కూడా షాప్కు రండి, ఆన్లైన్ బుక్ చేసుకోండి. బాయ్.